తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. గత 3 రోజుల నుంచి కూడా అధికంగా ఉంది. పర్వదినంకి తమ గమ్యస్థానాలకి స్వస్థలాలకు వెళ్ళడానికి ఇటు విద్యార్థులు ఉద్యోగులందరూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. బస్టాండ్ కరీంనగర్ బస్టాండ్లో ఉన్నాం ప్రస్తుతం. అనేక మంది ప్యాసింజర్స్ ఉన్నారు ఇక్కడ, బస్సులో కొరకు వెయిట్ చేస్తున్నారు. అయితే జనాలు ఎక్కువ ఉన్నారు, బస్సులు తక్కువ ఉన్నాయి. చాలా గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి డిప్యూటీ ఆర్ఎంఓ ఉన్నారు. ఎట్లా ఉంది పరిస్థితి? ఎన్ని బస్సులు అరేంజ్ చేశారు? ప్రయాణికుల రద్దీ గత వారం రోజుల నుంచి కూడా ఉంది అనుకోవచ్చు.
సో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని, హాలిడేస్ని పురస్కరించుకొని మా స్కూల్ కాలేజ్ హాలిడేస్కి ఇవ్వడం జరిగింది. సో హాలిడేస్లో కూడా చాలామంది విద్యార్థులు గత 3 రోజుల నుంచి బస్ స్టేషన్కి రావడం జరిగింది. నిన్నటి వరకు కరీంనగర్ విద్యార్థులు పోయారు. నిన్న ఈ రోజు మాత్రము సొంత ఊర్లకు వెళ్ళడానికి ప్రయాణికులు చాలా ఆసక్తిగా బస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత కొంత రద్దీ పెరిగిన మాట వాస్తవమే. కానీ మేము రద్దీకి అనుగుణంగా దాదాపు 1195 అదనపు బస్సులు మేము ప్లాన్ చేశాము. ఆ రద్దీకి అనుగుణంగా ఇంకా ఆ బస్సుల సంఖ్య పెంచుతూ ఉన్నాం తప్ప తగ్గియడం లేదు. ప్రయాణికులకి చిట్ట చివరి ప్రయాణికుని కూడా వారి గమ్యస్థానానికి చేరవేర్చే బాధ్యత మాది. నిరంతరం బస్ స్టేషన్లో ఆఫీసర్లు అందరూ కూడా ఉంటూ ఈ రద్దీని పర్యవేక్షిస్తూ వారికి అనుగుణంగా బస్సులు ఆపరేట్ చేస్తూ వారిని గమ్యస్థానాలకు చేరవేరుస్తున్నాము. ఆర్టీసీని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.
అంటే మనకి పర్టిక్యులర్గా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపు కరీంనగర్కి వచ్చేసరికి రైల్వే లైన్ అనేది కనెక్టివిటీ చాలా తక్కువ ఉంది. దాంతో ఆటోమేటిక్గా బస్సుల మీద ఆధారపడి ప్రయాణం చేసే వారి సంఖ్య ఎక్కువ ఉంది. అందుకు ఎన్ని గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది దాదాపు?
వెయిటింగ్ పీరియడ్ అనేది మేము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేము. అంటే మామూలు రోజులలోనే 10 నుంచి 15 నిమిషాలు ఉంటుంది. రద్దీ ఇంకా ప్రయాణికుల రద్దీ పెరిగింది, పండగ కూడా రద్దీ పెరిగింది కాబట్టి 10 నుంచి 15 నిమిషాలు రద్దీ అనేది వెయిట్ చేయడం అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలామంది సీట్ల కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. సో సీట్ల కోసం వెయిట్ చేయడంతోనే రద్దీ అనేది ఎక్కువగా మాకు కనబడడం జరుగుతుంది. సో అందరికి కూడా ప్రతి లాస్ట్ ప్రయాణం నిన్న కూడా మాకు రాత్రి 1:30 అయింది మాకు బస్ స్టేషన్ క్లియర్ చేయడానికి. ప్రతి లాస్ట్ చివరి చిట్ట చివరి ప్రయాణికుని కూడా చేరవేర్చే బాధ్యత మాది. అండ్ అగైన్ బస్సులో అందరూ కూడా ఆర్టీసీని ఆదరిస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారు. అలా ప్రయాణికులందరికీ కూడా ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ప్రయాణికుల రద్దీ దృష్టిలో దాదాపు 1200 వరకే అదనపు బస్సులను సమకూర్చడం జరిగింది. దీంతో కాస్త సీటు ఖచ్చితంగా దొరకాలనేటువంటి ఉద్దేశంతోనే ప్యాసింజర్ వెయిట్ చేస్తున్నారు, బస్సు కొరకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొంతమంది ప్యాసింజర్ ఉన్నారు. మీరు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
నేను ఇప్పుడే వచ్చానండి సికింద్రాబాద్ బస్ స్టాండ్ నుంచి. చాలా బాగా వేశారు, ప్రజలకు ఏమీ ఇబ్బంది లేకుండా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పెద్దపల్లి వెళ్ళాలా, బస్సు కూడా రెడీగా ఉంది. చాలా సంతోషంగా వేశారండి, గవర్నమెంట్కి హ్యాపీ.
9 గంటల నుంచి నిల్చున్నాం, వారికి బస్సులు దొరకలేదు మాకు. 9 గంటల నుంచి నిల్చున్నాం.
ఎటు పోతున్నారు మీరు?
మీరు చంద్రపూర్ పోయేది.
సింగపూర్ అంటే ఎన్ని గంటలకు ఉన్నది బస్సు అసలు?
ఒకటి 9:30కి వెళ్ళింది, అందులో లోడ్ పోయింది, జాగలేదు. మళ్ళీ 11:30కి వెళ్ళింది, అది లోడ్ పోయింది. ఇక్కడ నిలుతున్నాం సారు. ఇక్కడ 9 నుంచి నిలుతున్నాం ఇక్కడ మేము.
బస్సు లేదు.
బస్సు లేదు సారు.
అంటే దాదాపు 3 గంటలు, 9 గంటలకు ఉండాల్సింది ఇక్కడ 12 అవుతుంది. అయినా బస్సు లేదనేటువంటి ఆవేదన వారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక క్రౌడ్ అయితే కనబడుతుంది మనకి. ఖచ్చితంగా ఇటు విద్యార్థులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా ఖచ్చితంగా ఈ పర్వదినంలో బంధువుల ఇళ్లకు కావచ్చు, స్వస్థలానికి కావచ్చు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనిలో బస్టాండ్లోనే గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇటు హైదరాబాద్కి సంబంధించినటువంటి బస్సుల్లో గమ్యస్థానాలకి ప్రతి ప్రాంతానికి కూడా కనెక్టివిటీ ఇస్తున్నామని చెప్పేసి ఆర్టీసీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రౌడ్ను గమనిస్తున్నాం మనం. ఖచ్చితంగా చాలా మంది వాళ్ళకి సీట్ కావాలి, ఆర్టీసీ బస్సుల్లో సీట్ అయితేనే గమ్యస్థానాలకు వెళ్తామని చెప్పేసి అభిప్రాయంతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది పిల్లలు ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు, ఎక్కడికి వెళ్తారు?
గోదావరిఖని.
కాలేజా?
కాళోజీ.
ఎట్లా ఉన్నది బస్సులో రద్దీ, ఎట్లా ఉన్నది? సీట్లు దొరికినాయా?
దొరకలేదు, ఇప్పుడు దొరక ఎతకాలి.
వెతకాలనా? ఎంతసేపు అయింది?
మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హన్మకొండ సేమ్.
హన్మకొండ నుంచా? ఎటు వెళ్ళాలి?
గోదావరిఖని.
గోదావరి. ఎన్ని గంటలు అవుతుంది?
హాఫ్ అన్ అవర్ అవుతుంది. అక్కడ టైం, అక్కడ ఇంకా రద్దీ ఉన్నది.
చాలా రద్దీ ఉందా?
హన్మకొండలో ఇంకా
అంటే ఎన్ని గంటలు వెయిట్ చేశారు హన్మకొండలో?
అక్కడ 1 అవర్ వెయిట్ చేసినాం.
1 hour wait. Yeah, న్యాచురల్గానే ప్రతిరోజు మహాలక్ష్మి స్కీమ్ చేయబట్టి చాలా రద్దీ అయితే ప్రధానంగా కనబడుతుంది. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని అదనపు బస్సులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ప్రయాణికులకి సరిపోయేటువంటి బస్సులు లేవనే చెప్పొచ్చు. అయితే ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉండడము, బస్సుల సంఖ్య తక్కువగా ఉండడమే దీనికి ప్రధానమైన కారణం ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎటు వెళ్ళాలి, ఎంతసేపు అయింది మీరు?
హైదరాబాద్ నుండి వస్తున్నా అండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జగిత్యాల వెళ్ళాలి.
ఓకే,
ఒక్క బస్సు కూడా ఉండదు. ఈ ఫ్రీ బస్సు ఎప్పుడైతే తీసుకొచ్చారో వాళ్ళకి హాఫ్ టికెట్ అయినా పెట్టాలి. ఫ్రీ బస్ ఎందుకు తీసుకొచ్చారో ఎవరికి అర్థం అవ్వట్లా.
అంటే మహిళలు ఎక్కువ ఉన్నారా?
మహిళలు ఎక్కువ లేరు. మహిళలు ఎక్కువ అని కాకుండా కానీ ఇప్పుడు ఫ్రీ వచ్చిందని అందరూ యూజ్ చేసుకుంటున్నారు. యూజ్ చేసుకోవడం కాకుండా వాళ్ళకు ఒక హాఫ్ టికెట్ పెడితే బాగుండు నా అభిప్రాయం.
ఓకే, సరే. ఇటు ఆర్టీసీ అధికారులు సైతం అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి. మహాలక్ష్మి పథకం ద్వారా ఈ బస్సును, ఆర్టీసీ బస్సును ఆశ్రయిస్తున్నారు. passenger అధికంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలని ఒకవైపు ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. అయితే passenger మాత్రం కొన్ని గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది, సీట్లు దొరకట్లేదు. పండుగను దృష్టిలో పెట్టుకుని అదనపు బస్సులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా రద్దీ దృష్టిలో పెట్టుకుని మరిన్ని అదనపు బస్సులు అయితే బాగుంటున్నాయేమో అని చెప్పేసి ప్రయాణికులు వాపోతున్నారు. న్యాచురల్ గానే ఇటు పర్వదినము అందరూ బస్సులో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉండడంతో కాస్త లేటుగా వెళ్తున్నాయి. రద్దీ అయితే అధికంగానే ఉంది అని చెప్పొచ్చు. దీనికి ప్రత్యామ్నాయం ఏం లేదు, వెయిట్ అండ్ సీ. వారి యొక్క బస్సు వచ్చిన తర్వాతనే వారి గమ్యస్థానాలకు వెళ్లాల్సినటువంటి అవకాశం అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ సుమన్తో కలిసి చంద్రశేఖర్, rtv karimnagar bustand నుంచి.